హలో అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు కలెక్షన్లో వచ్చేసి మీకు కొంచెం చిన్న చిన్న డ్యామేజ్లో ఉన్నటువంటి ప్రోడక్ట్ అనమాట. కాస్ట్లీ శారీస్ మంచి కలెక్షన్ అయితే చూపిస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి మీకు ఫస్ట్ శారీ హెచ్ఓ క్రేప్ డోలా అయితే వస్తుంది. లైట్ వెయిట్ అండ్ అంటే ఫ్యాబ్రిక్ విషయంలో అయితే మాత్రం నెంబర్ 1 ఉంటుందండి. ఇది పళ్ళు వస్తుంది దీనిలో వచ్చేసి. అండ్ రిమైనింగ్ శారీ అంతా కూడా ఒక్కసారి చూసుకోండి మీకు. బట్ చిన్న చిన్న మిస్టేక్స్ ఏదైనా ఉన్నా కానీ క్లియర్గా వీడియోలోనే ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూపిస్తాను మీకు. దాన్ని బట్టి మీకు ఏ శారీ కావాలి అదే అనేది సెలెక్ట్ చేసుకోండి. ఇది చూడండి, బోర్డర్ కూడా ఎంత నీట్గా చాలా డీటెయిల్డ్గా ఇచ్చాడు. ఇదంతా కూడా మనకి బొమ్మల డిజైన్ కాన్సెప్ట్ చాలా ఎక్స్ట్రాడినరీగా ఇచ్చాడండి శారీ అయితే. కలర్ కూడా చాలా డిఫరెంట్ కలర్స్ వీటిల్లో వచ్చేసి. సో ఇందులో వచ్చేసి ఒక చిన్న మిస్టేక్ అయితే ఉంటుంది, అంటే డ్యామేజ్ అనమాట. సో చూపిస్తాను చూడండి, డ్యామేజ్ అనేది ఇదిగోండి ఇక్కడ చిన్న హోల్ అయితే ఇక్కడ ఉంది. ఇది కూడా ఎడ్జ్ పార్ట్లో అండి, లోపలికి వెళ్ళిపోతుంది ఆ పార్ట్ అనేది కూడా మీకు కనిపించదు. ఇంకా అదర్వైజ్ శారీ అంతా కూడా సూపర్ ఉంటుంది. శారీ వచ్చేసి రిమైనింగ్ మీకు చాలా ఎక్స్ట్రాడినరీ. ఇదేమో బ్లౌజ్ వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధమైన బ్లౌజ్ అయితే ఇస్తాడు. హ్యాండ్కి వచ్చేసి బోర్డర్ అయితే వస్తుందండి. అండ్ శారీ కాస్ట్ వచ్చేసి జస్ట్ ఓన్లీ 1399లో అవైలబుల్గా ఉంది. ఇది ప్రైస్తో కలిపి ఫోటో తీసుకోండి, ఓకే. అలాగే మరొక శారీ అండి, ఇది వచ్చేసి చినాన్ జార్జెట్ అయితే వస్తుంది. మెటీరియల్ వచ్చేసి చినాన్ జార్జెట్ అనమాట. బ్లాక్ కలర్ అండి. పళ్ళు వచ్చేసి ఇలాగా అండ్ బోర్డర్ వచ్చేసి డిఫరెంట్గా ఉంటుంది. ఇది వచ్చేసి మీకు రోలింగ్ చేయించాలి వన్స్ ఒక్కసారి, అట్లా కాదు ఒక్క నిమిషం. సో ఇలా వస్తుందండి శారీ అంతా కూడా. మీరు ఒక్కసారి అయితే రోలింగ్ చేయించాలి. ఈ శారీ అయితే చినాన్ జార్జెట్ అయితే వస్తుంది మెటీరియల్, ఓకేనా. సో ఈ విధంగా ఉంటుంది శారీ అంతా కూడా, ఓకే. సో ఇది కూడా మీకు సేమ్ కాస్ట్లోనే వస్తుందండి. శారీ అయితే ఒక్కసారి చెక్ చేసుకోండి. బట్ దీనిలో అయితే మిస్టేక్ కూడా ఏమీ లేదు. సో ఈ విధంగా ఉంటుంది. మంచి బ్లాక్ కలర్ కావాలనుకున్న వాళ్ళు సెలెక్ట్ చేసుకోండి. అండ్ ఇది బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్కి అయితే మనకి బోర్డర్ పార్ట్ అయితే వస్తుందండి. సో ఇది ఇలా ఉంటుంది. శారీ వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి నచ్చితే కనుక. అండ్ ప్రైస్ వచ్చేసి 1399లో వచ్చేస్తుంది. ఇదండి ప్రైస్ 1399 మేడం, బ్లాక్ కలర్. మరొక శారీ అండి, చూడండి ఎంత బాగుందో ఈ శారీ కూడా. మంచి కలర్, బొట్టు కలర్ లాగా వస్తుంది. అండ్ బోర్డర్ సాటిన్ బోర్డరు, ఆవుల డిజైన్ కాన్సెప్ట్. ఓపెన్ చేయండి. సో ఇలా ఉంటుందండి శారీ, ఆవుల డిజైన్ కాన్సెప్ట్ లాగా ఇట్లా వస్తుంది. చాలా డిఫరెంట్గా ఉంది కదా. కలర్ కూడా డార్క్ బొట్టు కలర్ కాంబినేషన్లో వస్తుంది. కలర్ వచ్చేసి ఏదైనా ఒకటి ఎర చిన్న మిస్టేక్ వస్తే అడ్జస్ట్ అవ్వాల్సిందేనండి, ఎందుకంటే ఇవన్నీ కాస్ట్లీ శారీస్, మనకి మిస్టేక్స్లో వచ్చినటువంటి శారీసే. సో మీకు చాలా రీజనబుల్కి వస్తున్నాయి కాబట్టి ఒకటి ఎర చిన్నది ఏదన్నా మాకు కనపడకపోయినా బై మిస్టేక్ బై ఛాన్స్ మీ దగ్గరికి వచ్చిన తర్వాత మిస్టేక్ కనిపించినా అడ్జస్ట్ అవుతా అనుకున్న వాళ్ళే తీసుకోండి. రిటర్న్ అండ్ ఎక్స్చేంజెస్ అయితే ఉండదండి, ఓకేనా. అండ్ ఇదేమో బ్లౌజ్ వచ్చేసి ఇలాగా హ్యాండ్కి బార్డర్, చిన్న బార్డర్ అయితే వస్తుంది. శారీ అయితే సూపర్ ఉంది, సింపుల్గా చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది. మంచి కాంబినేషన్ చూడండి, డిజైనర్ వేర్గా ఎక్స్ట్రాడినరీ ఉంది శారీ అయితే మాత్రం, ఓకే. 1399 అండి శారీ కాస్టు. సో పెద్దవైతే ఏమి రావు కానీ ఇందాక నేను చూపించా ఒక చీరకి అలాంటివి ఏదైనా ఒకటి వస్తే రావచ్చు అంతే, అంతమించి పెద్ద అయితే ఏమి ఉండవు. అలాగే మరొకటి టిష్యూలో గ్రీన్ శారీ అండి. టిష్యూలో గ్రీన్ నిన్న వైలెట్లో పెట్టాము, సేమ్ ప్యాటర్ను. ఈరోజు వచ్చేసి గ్రీన్లో వచ్చిందనమాట. చిన్న లేస్ బార్డర్ వస్తుంది, ప్యూర్ టిష్యూ వస్తుంది, లైట్ వెయిట్, చాలా అంటే చాలా బాగుంటుంది. దీనికి కూడా మనకి బ్లౌజ్ కాంట్రాస్ట్ రెడ్ కలర్ అయితే ఇస్తున్నాడండి. బ్లౌజ్ వచ్చేసి రెడ్ బ్లౌజ్ వస్తుంది, ఇట్లా మగ్గం వర్క్ లాగా ఇచ్చాడు. హ్యాండ్స్ వరకే వస్తుంది ఈ వర్క్ కూడా మీకు వచ్చేసి. సో ఇలా వస్తుంది కలర్ కాంబినేషన్ అయితే మనకి ఈ విధమైన కలర్ కాంబినేషన్ అయితే ఉంటుంది. అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసి 1599 అండి. సో ఇదండి కాస్ట్ వచ్చేసి 1599లో అవైలబుల్గా ఉంది. అండ్ నెక్స్ట్ అండి, ఇది వచ్చేసి మల్బరీ సిల్క్ వస్తుందండి. మెటీరియల్ వచ్చేసి మల్బరీ సిల్క్ అండ్ మనకి వర్క్ కాన్సెప్ట్ అయితే ఇలా వస్తుంది. హెవీ వర్క్ కాన్సెప్ట్ అయితే వస్తుంది. శారీ అయితే అల్టిమేట్ ఉందండి, చాలా అంటే చాలా బాగుంది శారీ వైజ్గా. అండ్ బ్లౌజ్ కూడా సూపర్గా ఇస్తున్నాడు దీనికి వచ్చేసి. ఇదిగోండి బ్లౌజు, ఇది బ్లౌజ్ అయితే ఇస్తాడండి ఈ శారీకి. బ్లౌజు వర్క్ అండి, ఇదంతా కూడా మనకి హ్యాండ్ వర్క్ వస్తుంది అనమాట. అండ్ రిమైనింగ్ శారీ అంతా ఇది మంచి ఒకలాంటి గ్రీన్ కలర్ వస్తుంది. మధ్యలో అక్కడక్కడ కూడా చిన్న డాట్స్ లాగా ఇచ్చాడు చూసారా. సో సింప్లీ సూపర్ ఉందండి శారీ. జస్ట్ ఓన్లీ 1499కే వస్తుంది ఈ శారీ వచ్చేసి. ఇదండి శారీ కాస్ట్. ఓకే, అలాగే మరొక శారీ ఇది కూడా చూడొచ్చు. ఇందాక చూపించిన దానిలోనే ఇంకొకటి పేస్టల్ కలర్స్, ఆల్మోస్ట్ పేస్టల్ కలర్సే వస్తాయి వీటిల్లో. వర్క్ అయితే మాత్రం అల్టిమేట్ ఉందండి. వీటికి వచ్చినటువంటి వర్క్ కాన్సెప్ట్ అయితే సూపర్ వర్క్ అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ కాన్సెప్ట్ ఇదిగోండి సింపుల్గా ఇస్తాడు. ఓకే, బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. రిమైనింగ్ శారీ అంతా ఇదిగోండి ఈ విధంగా అయితే వస్తుంది శారీ యొక్క డిజైను. సో ఇలా వచ్చేస్తుంది అనమాట మనకి శారీ డిజైన్ అంతా కూడా. 1499 అండి శారీ కాస్ట్ వచ్చేసి 1499. అలాగే మరొక శారీ అన్నమాట. ఇట్లా చూడండి, ఇది కూడా మనకి ఎంత బాగుందో. వర్క్ అయితే మాత్రం చాలా బాగుంది, సూపర్ వర్క్ అయితే ఇచ్చాడు దీనిలో కూడా. ఇలా వస్తుంది శారీ మొత్తం కూడా. సో ఈ విధంగా అయితే వస్తుందండి. ఓకే, ఇది కాన్సెప్ట్ వచ్చేసి స్కై బ్లూ వస్తుంది, స్టోన్ వర్క్, డిఫరెంట్ ఫ్యాబ్రిక్లో వస్తుంది మనకి. లైట్ వెయిట్ ఫాలింగ్ అయితే వస్తుంది. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసి కూడా ఇదిగోండి బ్లౌజు ప్లెయిన్ బ్లౌజు హ్యాండ్కి వస్తుంది ఇలా వర్క్ అనేది మనకి. ఓకే, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, హ్యాండ్కి అయితే మనకి ఈ విధంగా అయితే వస్తుంది. ఇది ఓవరాల్గా శారీ వచ్చేసి శారీ అయితే మనకి ఈ విధంగా అయితే వస్తుందండి. జస్ట్ ఓన్లీ 1499. ఈ శారీ కాస్ట్ కూడా 1499లో అవైలబుల్గా. సో మరొక బ్యూటిఫుల్ శారీ అండి. అసలు ఎంత బాగుందో చీర అయితే మాత్రం నిజంగా చూస్తే మీరు అసలు వదులుకోలేరు అనమాట. చూడండి ఫ్యాబ్రిక్ విషయంలో కానీ మధ్యలో జరీ లైన్ వస్తుంది. బోర్డర్ కూడా మనకి medium border, gold zari border, light weight and falling style. అసలు షైనింగ్ అయితే నెంబర్ 1 ఉంది శారీ. చూసారు కదా ఎలా ఉందో. పైన సింపుల్గా చిన్న బోర్డరు, పళ్ళు కూడా గ్రాండ్గా వస్తుంది. ఇదిగోండి పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి మనకి ఈ విధమైన పళ్ళు అయితే వస్తుంది. దీనికి బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ఇచ్చాడండి, చాలా బాగుంది బ్లౌజ్ కూడా. ఇదిగోండి కాంట్రాస్ట్ మ్యాచింగ్లో మనకి బ్లౌజ్ అయితే వస్తుంది. మంచి పట్టురాణి పింక్ కలర్ కూడా పట్టురాణి పింక్ అండి. అల్టిమేట్ ఉంది శారీ, అస్సలు మిస్ అవ్వకుండా తీసుకోండి. ప్రైస్ రేంజ్ కూడా చాలా రీజనబులే, 1499కే వచ్చేస్తుంది ఈ శారీ కూడా.
అలాగే మరొకటి టిష్యూలో వస్తుందండి. ఇది కూడా మనకి టిష్యూలో పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్ అయితే ఉంటుంది. ఇలా వస్తుంది డిజైన్ అంతా కూడా మనకి. సో ఈ కాంబినేషన్లో డిజైను, అలాగే బ్లౌజ్ ఇదండి. బ్లౌజ్ ఇలా వస్తుంది, హ్యాండ్కి బార్డర్ ఇస్తున్నాడు. రిమైనింగ్ శారీ అయితే టోటల్గా మనకి ఈ కాన్సెప్ట్లో అయితే ఉంటుంది. ఇది ఓవరాల్గా శారీ యొక్క డిజైను, కలరు టిష్యూ వస్తుంది ఇలాగ. 1499 అండి కాస్ట్. టిష్యూ అండి మెటీరియల్. అలాగే మైసూర్ సిల్క్ అండి. ఇది వచ్చేసి మనకి ఫ్యాబ్రిక్ మైసూర్ సిల్క్లో వస్తుంది. సో సంపంగి ఎల్లో కలరు సూపర్గా ఉంది శారీ. చూడండి ఎంత షైనింగ్ ఉందో అసలు మెటీరియల్ అయితే ఎక్స్ట్రాడినరీ. మొత్తం క్రీపర్ డిజైన్ వస్తుంది శారీ. అండ్ ఇది పళ్ళు కాన్సెప్ట్. పళ్ళు వచ్చేసి మనకి ఈ విధమైన పళ్ళు అయితే ఇస్తున్నాడు దీనిలో. అలాగే బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి, బ్లౌజు ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. హ్యాండ్కి బార్డర్ అయితే ఇస్తాడు. రిమైనింగ్ శారీ అంతా ఇలా వస్తుంది. సంపంగి ఎల్లో కలర్ కాంబినేషన్ అల్టిమేట్ ఉంది శారీ అయితే. జస్ట్ ఓన్లీ 1800 అండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1800లో అవైలబుల్గా ఉంది. మరొక బ్యూటిఫుల్ శారీ మష్రూ గాజీ సాటిన్ అయితే ఉంటుంది. బ్లాక్కి మనకి రెడ్ కలర్, రెడ్ పింక్ ఇది పింక్ షేడ్ అయితే వస్తుందండి. కాంట్రాస్ట్ వస్తుంది, మంచి బ్లాక్ అయితే వస్తుంది. గాజీ మష్రూ గాజీ అయితే వస్తుంది. పళ్ళు కూడా చూడండి ఎంత హెవీగా అండ్ గ్రాండ్గా ఉండేటువంటి పళ్ళు కాన్సెప్ట్ అండి. అలాగే బ్లౌజ్ కూడా చూడండి మంచి పింక్లో సూపర్ ఉంది. చిన్న చిన్న బుటీస్ వచ్చేసి పింక్. అండ్ శారీ అంతా కూడా ఈ కాంబినేషన్లో ఈ విధంగా అయితే వస్తుంది. బ్లాక్ కలర్ కాంబినేషన్ అండి, అల్టిమేట్ ఉంది శారీ అయితే. సో కావాలి అనుకున్న వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. 2800 ఈ శారీ కాస్ట్. అలాగే మరొక బ్యూటిఫుల్ విస్కోస్ డోలా వస్తుంది మెటీరియల్ వచ్చేసి. అండ్ పెద్ద బోర్డర్ కాన్సెప్ట్ అయితే ఇస్తున్నాడు. పళ్ళు కాంట్రాస్ట్ ఇలాగా మనకి ఆవుల డిజైను, బొమ్మల డిజైన్ కాన్సెప్ట్ శారీ అంతా. ఎటు తీసేది ఇది, ఇటుకు రావాలను, ఇటు తీయమ్మ, అట్లది ఇటు తిప్పు అంటున్నా. ఇలా వస్తుందండి శారీ. శారీ అది పళ్ళు పాటు. ఇక్కడ నుంచి మనకి శారీ కంటిన్యూ అవుతుంది అనమాట. ఈ డిజైన్ అయితే ఇలా వచ్చేస్తుంది. టోటల్గా శారీ అంతా కలంకారీ డిజైన్లో ఇలాగా. ఇదేమో బ్లౌజ్ అండి. బ్లౌజ్ కాన్సెప్ట్ వచ్చేసి మనకి ఈ విధమైన బ్లౌజ్ అయితే వస్తుంది. ఇది ఓవరాల్గా శారీ లుక్, ఓకేనా. పళ్ళు కాన్సెప్ట్ వరకే మనకి ఈ కలరు ఈ డిజైన్ అయితే వస్తుంది. ఇలా ఉంటుంది శారీ. చూసుకోండి ఒకసారి క్లారిటీగా చూసుకున్నాకే బుక్ చేసుకోండి. అండ్ 25 అండి శారీ కాస్ట్ వచ్చేసి 25లో వచ్చేస్తుంది మీకు. మరొకటండి చూడండి ఎంత బాగుందో. ఇది కూడా లైట్ వెయిట్ వస్తుంది శారీ. అండ్ ప్యూర్ క్రేప్ వస్తుంది మెటీరియల్. ఓకే, ప్యూర్ క్రేప్లో వస్తుంది అనమాట. లైట్ వెయిట్ వస్తుంది. డిజైన్ కూడా చాలా డిఫరెంట్. ఇది పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ కాన్సెప్ట్ వచ్చేసి ఇదిగోండి జార్జెట్ బ్లౌజ్ ఇచ్చాడు దీనికి వచ్చేసి. ఇది బ్లౌజ్ అయితే ఇస్తాడు. రిమైనింగ్ శారీ లుక్ వచ్చేసి ఇదిగోండి ఇలా ఉంటుంది. శారీ వైజ్గా అయితే మనకి ఈ కాన్సెప్ట్లో అయితే వస్తుందండి. చాలా అంటే చాలా బాగుంది శారీ. సో ఎవరికి కావాలంటే వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఏదైనా డిజైనర్ కాన్సెప్ట్ శారీస్ ఇవన్నీ ఒక్కొక్కటే ఉంటాయి. వీటిలో కలర్స్ అట్లా అడగొద్దు. 2-3లో వచ్చేస్తుంది ఈ శారీ అయితే. అల్టిమేట్ ఉందండి శారీ అయితే మాత్రం వేరే లెవెల్ ఉంది అసలుకి. చూడండి ఎంత బాగా ఇచ్చాడో.
డిజైన్ చాలా డీటెయిల్డ్గా నీట్ ఫినిషింగ్తో అయితే వస్తుంది. అండ్ బోర్డర్ కూడా ఇలాగా జరీ బోర్డర్, లైట్ వెయిట్ కాన్సెప్ట్ టోటల్గా మీకు డబల్ షేడ్ ఇలా వస్తుంది చూడండి శారీ. అలాగే మరొకటి అండి, ఇంకొకటి కూడా మనకి ఇది కూడా డోలా వస్తుంది మెటీరియల్, విస్కోస్ డోలా మీద మనకి డిజైను ఇలా వస్తుంది. శారీ వచ్చేసి ఫ్లోరల్ కాన్సెప్ట్ వస్తుంది, ఈ విధంగా అయితే ఉంటుంది శారీ. మంచి బ్లాక్ కలర్ స్ట్రైట్ లైన్స్ అయితే వస్తాయి, ఈ విధంగా అయితే ఉంటుంది శారీ అంతా కూడా. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి, బ్లౌజ్ కూడా ఫ్లోరల్ అయితే ఇచ్చేస్తున్నాడు. ఇది టోటల్గా మనకి బ్లౌజ్ లుక్ వచ్చేసి, ఓకేనా. సో ఇది కాన్సెప్ట్ అండి, శారీ కాన్సెప్ట్ వచ్చేసి. అండ్ ఈ శారీ కూడా మీకు 2100లో అవైలబుల్గా ఉంది. ఇదండి ప్రైస్ వచ్చేసి 21లో వస్తుంది. అలాగే మరొకటి చూడొచ్చండి, ఇలాగా మనకి రంకా డిజైన్ వస్తుంది విత్ డోలా బాందిని స్టైల్ డిజైన్ అంతా కూడా చాలా డిఫరెంట్ కాన్సెప్ట్ అండి. సో ఈవెన్ పిల్లలకి లెహెంగాస్కైనా ప్లాన్ చేసుకోవచ్చు, అంత బాగుంటుంది. బట్ వీటిల్లో వితౌట్ బ్లౌజెస్ రావండి ఈ శారీస్కి వచ్చేసి. అండ్ పింక్ రెడ్ కాంబినేషన్లో అయితే ఉంటుంది. అండ్ కాంట్రాస్ట్ గ్రీన్ వస్తుంది. బ్లౌజ్ గ్రీన్ ఆల్మోస్ట్ ఉంటాయి కాబట్టి గ్రీన్ పేరప్ చేసుకోవచ్చు అనమాట దీనికి. శారీ అయితే నెంబర్ 1 ఉంటుంది అసలుకి. బ్లౌజ్ వస్తే కనుక మీకు కాస్ట్ అయితే ఎక్కువ ఉంటుందండి. సో బ్లౌజ్ లేదు కాబట్టే మీకు చాలా రీజనబుల్కి అయితే వస్తుంది ఈ శారీ కూడా. జస్ట్ ఓన్లీ 1999కే వస్తుంది. ఇదండి శారీ ప్రైజు. ఇందులో ఇంకో కలర్ కూడా ఉంది, చూపిస్తాను. జస్ట్ ఓన్లీ 2 పీసెసే ఉన్నాయి వీటి. అలాగే ఇదిగోండి ఇంకొకటి వచ్చేసి ఈ కలర్ కాంబినేషన్లో అయితే ఉందండి. ఇంకొక శారీ గ్రీన్ వస్తుంది అనమాట, కింద బోర్డర్ ఇది కాంట్రాస్ట్ వచ్చేసి పళ్ళు. దీనిలో కూడా బ్లౌజ్ అయితే రాదండి. ఓకే, బ్లౌజ్ అయితే రాదు ఈ శారీ కూడా. జస్ట్ ఓన్లీ 1999లో వస్తుంది. శారీస్ అయితే సూపర్ ఉంటాయి కట్టుకుంటే మాత్రం ఇవి. అలాగే మరొక శారీ అండి, ఇది కూడా మనకి సో చూడండి ఆర్గాంజా జార్జెట్ అంటారు అనమాట. ఇది కూడా మనకి ఆర్గాంజా సాటిన్ అండి. All over design, single piece మాత్రమే. మంచి maroon shade, dark maroon shade వస్తుంది కలరు. గోల్డ్ జరీ అండి, ఇదంతా కూడా మనకి గోల్డ్ జరీ అయితే ఉంటుంది. ఓకే, అలాగే పళ్ళు వచ్చేసి ఇదిగోండి ఇలా, ఇది పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి మీకు. అలాగే బ్లౌజ్ వచ్చేసి చిన్న చిన్న బుటీస్తో బ్లౌజ్ అయితే వస్తుంది. హ్యాండ్కి వచ్చేసి బోర్డర్ ఇస్తున్నాడు. అండ్ రిమైనింగ్ శారీ అంతా ఇలా ఉంటుంది. ఇదండి ఓవరాల్గా శారీ లుక్ వచ్చేసి. అండ్ ఈ శారీ కాస్ట్ కూడా మీకు 26లో వచ్చేస్తుంది. 26 అండి శారీ కాస్ట్. కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి, ఒక్కటైతే ఉంది ఇది కూడా వచ్చేసి. సో ఇవన్నీ కూడా మంచి క్లియరెన్స్ సేల్ ఆఫర్లు అయితే పెట్టేస్తున్నాను. కావాలనుకున్న వాళ్ళైతే కొంచెం ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి.